కేజియా అనే స్త్రీ యొక్క ఆత్మీయ అనుభవ లక్షణాలు, ఆ స్త్రీ ఎలా జీవించింది, తను ఏ విధముగా తన యొక్క ఆ భవిష్యత్తును మనకు కనపరిచిందో ఈ యొక్క రాత్రికాల సమయం మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఆనందకరమైన ఈ యొక్క సమయంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఆయన మాటను ఆలకించాలని, ఆయన యొక్క లేఖనాలను వివరించుటకు ఆ ఆత్మతోను సత్యముతోను ఉన్నాడు. కాబట్టి మనం చూచాం ఆ భక్తు మనం చూచాం ఆ భక్తులందరిలో కూడా శ్రేష్టమైన భక్తుడు ఎవరు అంటే యోబు. ఎందుకంటే యోబు తన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన యొక్క మనం ఆధ్యాత్మికంగా జ్ఞాపకం చేసుకుని వివరించుకోగలిగినట్లయితేనమ్మా, యోబు చాలా కోల్పోయాడు, తన ఆరోగ్యం అంతా కూడా కోల్పోయాడు. తను ఎలాంటి మూడు లక్షణాలు కలిగిన వాడు యోబు. మొదటిది నిందారహితుడుగా ఉన్నాడు, రెండోది న్యాయవంతుడుగా ఉన్నాడు, మూడోది దేవుని యందు భయభక్తి. అంటే యోబు భక్తుడు. మరి ఒకానొక దినమందు ఆయనకు కూడా శ్రమలు వచ్చాయి, మన ఇబ్బందులు వచ్చాయి, శోధనలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. తనకున్నదంతా కూడా నష్టపోయాడు. తనకున్నదంతా కూడా అపవాది ఎప్పుడైతే తన జీవితంలో ప్రవేశించిందో వాటన్నిటిని కూడా తను కోల్పోయాడమ్మా. కోల్పోయినప్పటికీ కూడా తను కలిగి ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామానికే మహిమ కలుగును గాక అని వాగ్దానం చేశాడు. మనమైతే చిన్న బలహీనత రాగానే మనం దేవుడికి నేనే కనిపించానా, ఆయన నన్నే చూశాడా, నన్నే నేనే కనపడ్డానా అనేసి మనం క్వశ్చన్ చేస్తా ఉంటాం, దేవుని నామాన్ని అవమానపరుస్తా ఉంటాం. కానీ యోబు జీవితాన్ని గాని, యోబు యొక్క బ్రతుకును గాని, యోబు యొక్క ప్రవర్తనను గాని మనం చూసినట్లయితేనమ్మా, ఏయ్ సైలెంట్ కొనండి, ఆయన చాలా మనకంటే న్యాయవంతుడిగా బ్రతికాడు, నిందలేని వ్యక్తిగా బ్రతికాడు, నిందారహితుడుగా జీవించాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆ భూలోకంలో ఈ లోకంలో ఉన్న చెడుతనమును విసర్జించి జీవించిన వ్యక్తి యోబు. అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు, అంత న్యాయవంతుడు, అంత శ్రేష్టత కలిగిన వ్యక్తికి అపవాది అనేది ప్రవేశించి శోధనలు వచ్చినప్పుడు అతడు దేవుని నామాన్ని మాత్రం ఎక్కడ కూడా అవమానపరంగా మా మాట్లాడలేదు, తూచ తప్పి ఎక్కడ మాట్లాడినట్లుగా లేదు. మరి చాలా మంది దావీదు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, ఎలియా ఏలియా ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు, చాలా మంది బైబిల్ గ్రంథంలో భక్తులు ఉన్నారు. ఆ భక్తులందరిలో కూడా అనుభవాన్ని పొందుకొని శ్రేష్టమైన జీవితాన్ని జీవించిన ఒకే ఒక భక్తుడు ఎవరంటే యోబు. తనకున్నదంతా కోల్పోయాడు, తను అనుభవించిందంతా నష్టపోయాడు. ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది తన జీవితం అంటే, ఎందుకు పనికిరాని తన శరీరం కురుపులతో నిండిపోయింది. పెంట దెబ్బలో కూర్చొని పేడ కుప్పలో ఆ చిల్ల పెంకుతో ఆ పురుగులను దురద తట్టుకోలేక గీక్కునే ఆ యొక్క తత్వంలోనికి వెళ్ళిపోయినప్పుడు తన శరీరము తన దేహము కురుపులతో నిండిపోయినప్పటికీ కూడానమ్మా అతడు ఎవరి మీద విశ్వాసం ఉంచాడంటే, ఎవరిని ఆశ్రయించాడంటే, ఎవరి యందు నమ్మకం ఉంచాడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యందు నమ్మకం ఉంచాడు. నమ్మిన వాళ్ళందరూ హల్లెలూయా చెప్దామా? మరి మన జీవితంలో అలాంటి శ్రమలు వస్తాయి, అలాంటి సమస్యలు వస్తాయి, అలాంటి ఇబ్బందులు వస్తాయి, అలాంటి బలహీనతలు రాకపోవచ్చు, వస్తాయి ఖచ్చితంగా. క్రైస్తవుల శ్రమలు ఎవరికి వస్తాయంటే క్రైస్తవులకే వస్తాయి. వచ్చిన మనము యోబు వెంటనే మనకు గుర్తు రావాలి బైబిల్ గ్రంథంలో నుంచి. శ్రమ కలిగినప్పుడు కృంగిపోతేనంట మనము చేతగాని వారమైపోతామంట. సామెతల్లో ఉంది, చిన్న శ్రమ రాగానే, చిన్న ఆపద సంభవించగానే, చిన్న సమస్య మన కుటుంబంలో రాగానే ఒక్కరోజే భరిస్తామేమో ఆ శ్రమని, ఒక్కరోజే ఆ జ్వరాన్ని తట్టుకోలేమేమో. అప్పుడే దేవుడికి నేనే కనిపించానని మనం మాట్లాడితే మాట్లాడేస్తా ఉంటే దేవుడి నామాన్ని మనం అవమాన అవహేళన చేసిన వారం అవుతాం. ఏది మన జీవితంలో అనుమతించినా, ఏది కోల్పోయినా, ఎంత నష్టపోయినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, నీకెవ్వరు తోడు లేకపోయినా, నిన్నెవ్వరు పట్టించుకోకపోయినా, నీ వైపు ఎవరు చూడకపోయినా, నీ అవసరం ఎవరికి లేకపోయినా, ఛీ అనేసి నిన్ను నిందించినా గానీ నువ్వు ఎవరి యందు విశ్వాసం ఉంచాలంటే ఈ రాత్రి యోబు భక్తుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎవరి యందమ్మా? దేవుడు నీకు ఇచ్చి ఇచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు నిన్ను బ్రతికించినా బ్రతికించకపోయినా, నీకు తోడుగా ఉన్నా ఎవరు నీకు లేకపోయినా పర్లేదు, కానీ దేవుడి తోడు, దేవుడి కాపుదల, దేవుడి భద్రత నీకుంటే ఈ లోకంలో నీ జోలికి గాని నీ దగ్గరకు గాని ఎవరు రాలేరు. ఒకవేళ వచ్చినా అవన్నీ కూడా దేవుడు సరళం చేస్తాడు. కాబట్టి రాత్రి కాల సమయంలో ఆ యొక్క కేజీ తన తన జీవితంలో యోబు భక్తుడికి ఫస్ట్ తనకున్నదంతా కోల్పోయాడు. కోల్పోయిన తర్వాత మరల దేవుడు తన జీవితంలో రెట్టింపు ఆశీర్వాదాలను మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన మొదటి ఆశీర్వాదంలో తనకు పది మంది కుమారులు, పది మంది బిడ్డలను సంతానాన్ని దేవుడిచ్చారు. వారిలో ఎంతమంది అమ్మ మగబిడ్డలు? యోబుకి ఏడుగురు మగబిడ్డలు, ముగ్గురు ఆడబిడ్డలు. ముగ్గురు మగ ముగ్గురు ఆడోళ్ళు, ఏడుగురు మగోళ్ళు మన భాషలో. అయితే ఈ యొక్క పది మంది సంతానాన్ని దేవుడు కోల్పోయిన దానికంటే, అతను విడిచిపెట్టిన దానికంటే, అతను నష్టపోయిన దానికంటే, అపవాది శోధన ఎంతగా వేధించినా, బంధించినా, దూషించినా, అపహసించినా అతను దేనికి భయపడలేదంటే మన ప్రభు అయిన ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి న్యాయవంతుడుగా యథార్థవంతుడుగా జీవించిన జీవితాన్ని దేవుడు విడిచిపెట్టలేదు. కాబట్టి యోబును ఆశీర్వదించాడు. ఈ రోజు మనం నీతిగా ఉంటే మనకు ఏ ఆశీర్వాదం ఏది కలిసి రాకపోవచ్చు. నీతిగా నువ్వు ఉన్నప్పుడు నీ వైపు ఎవరు చూడకపోవచ్చు. పరిశుద్ధత కలిగి జీవిస్తున్నప్పుడు నువ్వు ఎవరికి పనికి రాకపోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నాతోటి స్త్రీలరా, ఒకనొక సమయం వచ్చింది, అప్పుడు దేవుడు రాకడ సమీపించినప్పుడు, దేవుని యొక్క ప్రభావం అనేది మొదలైనప్పుడు, అప్పుడు దేవుడు ఎవరినైతే వేరు చేస్తాడో అప్పుడు మనము మొదటి గుంపులో ఉంటాం. పాపులకు చోటు లేదు ఆయన దగ్గర, అవినీతి మంతులకు చోటు లేదు ఆయన దగ్గర, అవహేళన చేసే వారికి చోటు లేదు ఆయన దగ్గర. పరిశుద్ధత కలిగి, నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి దేవుని యొక్క రాకడ వచ్చే వరకు కూడా ఎవరైతే రోషము కలిగిన క్రైస్తవులుగా, బాధ్యత కలిగిన స్త్రీలుగా కుటుంబాన్ని కట్టుకుంటూ దినదినము ఆయన యొక్క మహిమను చూడడం కోసం ఎవరైతే ఆశతో ఎదురు చూస్తారో యోబు వలె వారు కూడా ఆశీర్వదించబడతారు. వారి జీవితాలు సమస్తము కోల్పోయినా పర్లేదు, ఈ రోజు నువ్వు నీతిగా ఉన్నప్పుడు నీకేమి లేకపోయినా పర్లేదు, నీ నీ పరిశుద్ధత నిన్ను రక్షించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి కుటుంబాలను పాడు చేయాలని, ఎవరి కుటుంబాలను కొట్టాలని, ఎవరికి అన్యాయం చేయాలని మన ఆలోచనలో, మనం ఆలోచన క్రమం ఆ యొక్క మనసులో మనకుంటే మనం ఎప్పటికీ కూడా బాగుపడతామా? ఆశీర్వదించబడతామా? ఎవరికైనా అడ్డుగా ఉంటే అడ్డుగా అంటే దేవుడు ఆ సమయం వచ్చినప్పుడు ఆ అడ్డుగా ఉన్న వారిని ఏం చేస్తాడంటే పడగొట్టేస్తాడు. సాతాను వారిని బాగా వాడుకుంటూ ఉంటది. అలాంటి ఆలోచనలు, అలాంటి తలంపులు మనకు ఉండకూడదమ్మా. ఏమి ఉన్నా లేకపోయినా మనం దేవుడు మనకేది ఇచ్చాడో దానిలో తృప్తి కలిగి జీవించాలి. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కోసం పరిగెత్తటమే పౌలు యొక్క సూత్రం చెప్పాడు కదా. కాబట్టి ఈ యొక్క యోబు జీవిత, యోబు చరిత్ర ఇక్కడ ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంది. కానీ ఆమె యొక్క ఈ యొక్క స్త్రీ, ఆమె కుమార్తె అయిన ఫస్ట్ కుమార్తె గురించి మనం ధ్యానించాం. ఆమె పేరు యొమీమా, ఆరు ఇంగ్లీష్ లో జెమీమా. ఆ స్త్రీ గురించి మనం చాలా చక్కగా ధ్యానించాం. మరి రెండవ కుమార్తె పేరు ఎవరు అని అంటే కెజియా. కెజియా అనే స్త్రీని రాత్రి మనం ధ్యానించబోతున్నాం. ఆమె యొక్క జీవిత అనుభవాలను మనం ఆ చూద్దాం. కుమార్తె ఈ రోజు మనం ధ్యానించబోతున్న స్త్రీ, ఆమె పేరు కేజియా. ఇక్కడ కనిపిస్తుంది కదా, పెద్ద ఆమె పేరు ఏమో యొమీమా, రెండో ఆమె పేరు కేజియా. ఆ యోబు కుమార్తెల గురించి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన ఆ మాటలను వివరించాడనమాట. ఆ యొక్క ఊజు దేశంలో, యోబుది ఏ దేశం అమ్మా? ఆ యొక్క ఊజు దేశంలో యోబు కుటుంబం కానీ యోబు కుమార్తెలంతా కుమారులంతా అందము కలిగిన వారు ఎవ్వరు లేరంట. వారు చాలా అందం కలిగి ఉన్నారంట. దేవుడిచ్చిన బహుమానాలు కదా, కోల్పోయాడు ఫస్ట్ అంతా. మరలా దేవుడి దగ్గర నమ్మకబట్టి దేవుడు ఏదైనా శ్రేష్టమైనది ఇస్తాడా? అది అవిశ్రేష్టమైనది ఇస్తాడమ్మా? దేవుడు ఎప్పుడైనా కూడా ఆలస్యమైన అది గర్భఫలమే కావచ్చు, భూఫలమే కావచ్చు, అది నీ ప్రార్థనకు జవాబే కావచ్చు, నీకు ఆరోగ్యమే కావచ్చు, ఆలస్యమైన నువ్వు నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే చెడుతనమును విసర్జించి యోబును ఆశీర్వదించిన దేవుడు, యోబును దీవించిన దేవుడు, యోబు కుటుంబాన్ని కట్టిన దేవుడు, పది రెట్లు ఘనతను యోబుకు ఇచ్చిన దేవుడు మరి నీ కుటుంబానికి. బైబిల్ చెప్తున్న సౌందర్యం కేవలం భౌతికమైన సౌందర్యం కాదు, పై అలంకరణ కాదు, పై పై సౌందర్యం కాదు, పైన ఉన్న ఆ ఏమంటారు మేకప్స్ కాదు చెప్పేది. బైబిల్ సౌందర్యం ఏం చెప్తుందంటే ఆత్మీయ సౌందర్యం. ప్రతి స్త్రీకి కూడా కావాల్సింది ఏంటంటే లోపల ఆత్మీయ సౌందర్యం. మనము దిన దినము అంతరంగ పురుషుడు, ఆ మనము ఎప్పటికప్పుడు అంతరంగ పురుషత్వం, పురుషుడు అంటే అంతరంగంలో జీవించేది ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తుని మన అంతరంగంలో చేర్చుకొని దినదినము సౌందర్యాన్ని మనము కనపరిచే వారంగా ఉండాలి. బాహ్య సౌందర్యాన్ని దేవుడు కోరుకోవట్లేదమ్మా. బాహ్య అందాన్ని దేవుడు అస్సలు కోరుకోవట్లేదు. ఎక్కడ నీ రూ ఆయన రూపులో, ఆయన పోలికలో, ఆయన ఆ చేతులతో మనల్ని సృజించిన వాడు కాబట్టి ఆయన ఇచ్చిన అందం మనకు చాలు. ఆయన ఇచ్చిన అందం అనేది మనకు చాలు. కానీ ఇక్కడ చెప్తుంది కెజియా అనే స్త్రీ, ఈ యొక్క యోబు యొక్క కుమార్తె అయిన కేజియా ఏం చెప్తుంది, ఎలా ఉన్నారంటే ఆత్మీయ సౌందర్యాన్ని వారు కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. బాహ్య సౌందర్యాన్ని వారు కలిగి లేరమ్మా, ఆత్మీయ సౌందర్యం తీద్దాం. ఆత్మీయ సౌందర్యం ఎక్కడ ఉందో దేవుడి యొక్క ఆ లేఖనాల నుంచి, నీవే నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
నీవు నన్ను కలుగజేసిన భయమును ఆశ్చర్యమును అందును బట్టి
వద్దమ్మా చాలు. ఈ యొక్క నూట ముప్పై తొమ్మిదిలో దావీదు గారు ఇక్కడ గొప్ప మాటను ఆయన అనుభవాల నుంచి పరిశుద్ధాత్మ సహాయముతో మనకి తెలియజేస్తా ఉన్నాడు అనమాట. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నీవే
మనల్ని ఎవరు నిర్మించారమ్మా? మన తల్లి గర్భంలో పిండముగా రూపించక ముందే ఆయన కనులు ఆయన కన్నులు ఏం చేసి మనల్ని చూసి, ఇంత బ్లడ్ ముద్దగా ఉన్న అప్పటి నుంచి కూడా ప్రతి నెల మొదటి మూడు నెలలు కూడా దేవుడు ఆ ముద్దను కడతాడు. నాలుగో నెల నుంచి గుండె కొట్టుకోవటం టిక్ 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 అని ఆ గుండె కొట్టుకోవటం శబ్దాన్ని పెడతాడు. చూడండి ఆయన సృష్టి. నాలుగో నెల అయిపోయిన తర్వాత ఐదో నెల నుంచి చిన్నగా ఒక రూపం అనేది వచ్చి బుడిపెలు కనిపిస్తాయి. చెవులు చిన్న బుడిపెలు, ముక్కు ఒక చిన్న బుడిపె, స్కానింగ్ లో తెలిసి కళ్ళు ఒక చిన్న బుడిపె. ఎక్కడ ఏ అవయవాలు కావాలో అక్కడ దేవుడు అవయవాలని ఆ హోల్స్ పెట్టి సృష్టి స్టార్ట్ చేస్తాడు. ఐదో నెల అనేది టిఫా స్కాన్, డాక్టర్స్ ఐడెంటిఫై చేయడానికి టిఫా స్కాన్ చేస్తారు. ఏ హోల్స్ ఎక్కడున్నాయి, ఉండాల్సిన చోట ఉన్నాయా లేవా, ఎక్కడ ఏ భాగం ఉండాలో, మెడ వెనక్కుందా ముందుకుందా, చేతులు బాగున్నాయి, ఐదు వేలే ఉన్నాయి, ఆరు వేలు ఉన్నాయని టిఫా స్కాన్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఆ టిఫా స్కాన్ తీస్తారు. తీసినప్పుడు ఆ యొక్క తల్లి గర్భంలో బిడ్డ ఎలా ఉందో కూడా డాక్టర్స్ ఐడెంటిఫై చేయగలుగుతున్నారని అదంతా వారు చేశారా? డాక్టర్స్ మందుల ద్వారా సాధ్యమవుతుంది అది కాదమ్మా. దేవుడు సృష్టి, అది సృష్టి ధర్మాన్ని దేవుడు క్రమముగా నిర్వర్తిస్తా ఉన్నాడు, జరిపిస్తా ఉన్నాడు. సృష్టిలో బ్రతుకుచున్న మనమే దేవుని ధిక్కరించి దేవునికి కోపాన్ని పుట్టిస్తా ఉన్నాం. ఆయన రూపులో తల్లి గర్భంలో రూపించక ముందే ఆయన కన్నులు మనల్ని చూచిన విధము చూస్తే చాలా ఆశ్చర్యము కలుగుచున్నది. ఎంత గొప్ప దేవుడు చూడండి. పది నెలలు కూడా ఆ యొక్క సంచిలో తల్లి ఏదైతే తింటుందో ఆ యొక్క ఆహారాన్ని ఆ ప్రేగు ద్వారా అందించి ఆ బిడ్డలో ఆయుష్ను పోసి జీవ ఆయువును ఊదగా వారు జీవాత్మను పొందుకొని దినదినము ఎదుగుచు ఎప్పుడు ఏ ఏ యొక్క అవయవం ఏర్పడాలో, ఏ యొక్క ఆ భాగము అభివృద్ధి చెందాలో అలా చేసుకుంటూ చేసుకుంటూ ధిక్కరించే స్వభావులుగా ఉంటున్నాం. దేవుని సన్నిధి అంటే దూరముగా పారిపోవచ్చున్నాం. దేవుడి యొక్క మాటకు లోబడలేని స్థితిలో మనం ఉంటున్నాం. చూడండి దావీదు గారు ఎంత చక్కగా వివరిస్తున్నాడో. ఆయన కలుగజేసిన విధము చూడగా, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యం. ఎస్, తొమ్మిది నెలలు పొట్టలో ఉంటున్నారంటే భయం.
దేవుడు కాపుదల లేకపోతే భయపడతారు వారు నిజంగానే. కానీ దేవుడు కాపుదల ఉంది కాబట్టే ఆయన కార్యాలు ఆశ్చర్యమైనవి. ఎంత ఆశ్చర్యమైనవి అంటేనమ్మా చాలా ఆశ్చర్యమైనవి. ఈ ఈ యొక్క ఈ కన్ను చూసే ఆ లోపు ఇంకొక ఆశీర్వాదాన్ని దేవుడు ఇటు నుంచి తీసుకొచ్చి మనకు చూపిస్తాడు. ఈ యొక్క చేతికి తెలియకుండా నీ చేతి ఏమైనా విధేయత చూపిస్తే విశ్వాసంలో యోబు వలె మనం నిలకుంటే దేవుడు తన కృప చొప్పున మనల్ని నడిపించాడు. నమ్మిన వాళ్ళందరూ ఒక్కసారి హల్లెలూయా చెప్దామా? ఆ బాహ్య సౌందర్యం ఏంటి, మరి ఆత్మ సంబంధమైన సౌందర్యం ఏంటో చూద్దాం. బాహ్య సౌందర్యం ఏంటంటేనమ్మా శరీరాశ, నేత్రాశ అని ఒక పురుషుని గాని మోహపు చూపుతో చూస్తే అప్పుడే తన మనసులో పాపం. Yes, clap your hands. పాపం చేసినట్లే. మన మన కన్ను చెడిపోతేనంటే మన దేహం అంతా చెడిపోయిందంట. ఎందుకు ఇంక బ్రతకడం అవసరం అంటారా? ఎవరు చూడట్లేదు అని బ్రతికితే ఎందుకమ్మా మన జీవితాలు చెప్పండి? దేవుడు నీకు ఎవరిని ఇచ్చాడో వాడితో ఆనందపడు, దేవుడు నీకు ఏ జీవితాన్ని ఇచ్చాడో వాడితో ఆ జీవితాన్ని సంతోషించు. అంతేకాని బాహ్య సౌందర్యం కోసం, బాహ్య అందం కోసం మరొక కుటుంబాలను పాడు చేస్తూ, మరొకరికి అవమానకరంగా జీవిస్తూ, నీ జీవితానికి విలువ లేకుండా, నీ జీవితానికి పౌరుషం అనేది లేకుండా, నీ జీవితానికి పరిశుభ్రత అనేది లేకుండా జీవిస్తూ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు అనేకులు మన మన ముందు ఉన్నారన్నమాట. మన గ్రామంలో ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు, మన మధ్య ఉన్నారు. కానీ దేవుడు అది చెప్పట్లేదు. కెజియా తండ్రి ఏదైతే జీవించాడో తన తండ్రి యథార్థమైన ప్రవర్తన, తన తండ్రి న్యాయమైన ప్రవర్తన, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించే ప్రవర్తించాడు కాబట్టి తన బిడ్డలు కూడా అదే నేర్చుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం చూసి మన బిడ్డలు ఏం నేర్చుకుంటున్నారు? ఏ అందాన్ని కలిగి ఉంటున్నారు? ఆ పిచ్చి పిచ్చి జల్లేసుకొని, పిచ్చి పిచ్చి అందాలు కలిగి, పిచ్చి పిచ్చిగా రెడీ అయితే బాహ్య సౌందర్యాన్ని ఎవరికి చూపించడం కోసం అమ్మా? ఉన్న జుట్టుని ఇక్కడ ఉంచడం, మళ్ళీ జుట్టుని ఎట్లా అనుకోవటం, ఎట్టా అనుకోవటం, ఎట్టా ఏంటది? ఆ అలా అలా చేయమని చెప్పాడు దేవుడు. నీకు ఏదైతే ఇచ్చాడో దానితో తృప్తి పడు, అంతేకాని నువ్వు మెలకలు తిప్పుకొని నీ పిల్లలకు మెలకలు తిప్పి నువ్వు అలా చేస్తుంటే ఎవరికి వాల్యూ ఇస్తున్నావు? ఎవరికి రెస్పెక్ట్ ఇస్తున్నావు? ఎవరికి రెస్పాన్సిబిలిటీగా నీ జీవితాన్ని గడుపుతున్నావు? చెప్పండమ్మా. మొదటి పేతురు తర్వాత చదువుకోండి. మొదటి పేతురు మూడు ఒకటిలో ఒక స్త్రీ ఎలాంటి అలంకరణ కలిగి జీవించాలి, ఒక స్త్రీ ఏ యొక్క అలంకరణ కలిగి జీవిస్తే దేవుడు కోరుకునేది, దేవుడు మెచ్చుకునేదో అక్కడ కనపడతా ఉంటది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఒక బిడ్డలకు ఎలాంటి సౌందర్యం నేర్పించాలంటే తల్లి ఆత్మ సంబంధమైన సౌందర్యాన్ని నేర్పించాలి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేది ఎవరిలో ఉండకూడదు. అది పై అలంకారాన్ని, పై సౌందర్యాన్ని చూపిస్తాయి. శరీరాన్ని అలంకరించుకుంటా నేత్రాలతో చూస్తారు నిన్నందరూ, జీవపు డంబముతో నిన్ను అవమానపరుస్తారు. దేనికన్నా ఉపయోగం ఉందా అంటే దేనికి ఉపయోగం లేదు. మరి ఆత్మ సంబంధమైన సౌందర్యం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, తీయండి మొదటి తిమోతి మొదటి తిమోతి రెండు పదిహేను.
దేవుని యొక్క వాక్యం ఎద్దకు వస్తున్నప్పుడు మంచి మనసుతో స్వీకరించి ఏదైనా మనలో ఉంటే ఆ ఈ రాత్రి మనల్ని విడిచిపెట్టి పరిశుద్ధతను పొందుకున్నట్లయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయవాడు అనమాట.
అయినను వారు స్వస్థత బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధ
అయినను వారు వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును.
నిలకడగా శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడెను.
పైన చూస్తే మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ఆ ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. అందరి బైబిల్లో ఉంది కదమ్మా. ఉమ్ మొదటిది బాహ్య సౌందర్యం. బాహ్య సౌందర్యం అంటే లోకాను లోకానుసరమైన సౌందర్యం, అది లోకానుసరమైన అలంకరణ, అది లోకంలో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవపుడము. దీనికోసం మనం ఎక్కడ కూడా ప్రయాసపడకూడదు. ప్రతిదినం మన ప్రార్థనలో ఉండాలి. ఒకవేళ నేను శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మానికి ప్రాధాన్యత ఇస్తున్నానేమోనయ్యా, నన్ను దయతో క్షమించు. నేను ఎవరికి మాదిరికరం, ఎవరికి అవమానంగా నేను ఉండకూడదు, ఎవరికి నేను భారముగా ఉండకూడదు. ఈ లోకంలో జీవిస్తున్న మనం ఎలా ఉండాలంటే మొదటిది సుబుద్ధి. ఇది చాలా ఇంపార్టెంట్. అడిగి అయిపోయిన తర్వాత నేను అడుగుతా. ఆత్మ సంబంధమైన సౌందర్యాలు ఏంటంటేనమ్మా మూడే మూడు. ఫస్ట్ ఈ లోక సంబంధమైన సౌందర్యాలన్నీ మూడు. ఏంటిది మొదటిది? వెనకాల చెప్పాలి. శరీరాశ, ఉమ్ దేవుడమ్మ. ఎన్ని అంటే అమ్మా లోకంలో ఉన్న అందాలన్నమాట. మరి ఆత్మ సంబంధమైన దేవుడు చెప్తున్న లక్షణాలు, దేవుడు చెప్తున్న సౌందర్యమైన అలంకరణ ఏంటంటే చూడండి, సుబుద్ధి, విశ్వాస ప్రేమ, పరిశుద్ధత. సుబుద్ధి, సుబుద్ధి అంటే సు అంటే మంచి, సు ప్లస్ బుద్ధి రావాలి. అటి అమ్మే నీ వాక్యం మిస్ అవుతుంది మళ్ళీ. సుబుద్ధి అంటే మంచి బుద్ధి. మంచి బుద్ధి ఎవరికి కావాలమ్మా? మంచి బుద్ధి అంటే ఏందమ్మా? బుద్ధి అంటే బుద్ధి చెప్పాలి. ఆ గుణం. క్లాప్ your hands, కొట్టండి. ఆ మరి మధ్యలో మీకు అలర్ట్మెంట్స్ అయ్యి క్లాప్స్. క్లాప్ your hands అంటే మీ చేతులతో చప్పట్లు కొట్టండి ఇంగ్లీష్ లో, తెలుగులో. ఆ మరి అలా అలా అలవాటు అయింది కాబట్టి సండే స్కూల్లో అదే వచ్చేస్తుంది నాకు ఇంగ్లీష్. సరే, ఏదేమైనప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, సుబుద్ధి ఆత్మ ఆత్మానుసరమైన సౌందర్యం ఏంటంటే మూడే మూడు ఉన్నాయి దేవుడు చెప్పేయి. మొదటి తిమోతిలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు తిమోతి యొక్క ఆ సంఘానికి తిమోతికి ఏం తెలియజేస్తా ఉన్నాడు అని అంటే అక్కడ మూడు లక్షణాలు: సుబుద్ధి, విశ్వాస ప్రేమ, పరిశుద్ధత. మంచి అనయ్యి మంచిగా కదమ్మా సుబుద్ధి. నీ కన్ను పాడైతే నీ దేహమంతా పాడైతే. నీ హృదయమే దేవుని యొక్క ఆలయం. నీ హృదయంలో దేవుని యొక్క ప్రేమకు నువ్వు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరికో నువ్వు ప్రాధాన్యత ఇస్తే నీ హృదయం కూడా కంపు కొట్టపడిద్ది. ఓకేనా? ఆ సుబుద్ధి అంటే మంచి బుద్ధి. మంచి బుద్ధి అని అంటే ఎవరు ఎవరు మంచి బుద్ధి కలిగిన వారు, ఎవరు చెడ్డ బుద్ధి కలిగిన వారు అని అంటే, దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడని, ఆయన నిజమైన రక్షకుడని, ఆయన నిజమైన పోషకుడని, ఆయన తప్ప మనకు ఆధారం లేరని ఎవరైతే ఆయన మీద ఆశ పెట్టుకుని ఆ ఆయన ఆయన వైపు చూచి ఆయన ఇచ్చే స్వాస్థ్యం కోసం ఎదురు చూస్తారో వారు మంచి బుద్ధి కలిగి ఆలోచించేవారు. ఎప్పుడు కూడా దేవుడు నాకేం ఇచ్చాడు, నాకేం చేశాడు, నేనేం చే నేనెందుకు చర్చికి రావాలి, నేనెందుకు ప్రార్థనలో పార్టిసిపేట్ చేయాలి, నాకెంత అవసరం ఏంటి, తినుము తాగుము సుఖించుమని ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వారు చెడ్డ బుద్ధి కలిగిన వారు దేవుని దృష్టిలో. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి బుద్ధి, మంచి ఆలోచనలు ప్రతి ఒక్కరికి అవసరం అన్నమాట. చెడ్డ ఆలోచనలు నీలోకి వచ్చాయా, చెడ్డ తలంపులు నీలోకి వచ్చాయా, నువ్వు దేవుని నామానికి దేవుని నామంలో నుంచి తప్పిపోతున్నావు అని అర్థం అన్నమాట. మంచి బుద్ధి, మంచి ప్రవర్తన, మంచి విధేయత దేవుడికి అవసరం. నీ బుద్ధి మంచిదైతే అంతటా కూడా నీ జీవితం మంచిగానే కట్టబడింది. నీ బుద్ధి ఎప్పుడైతే గుణం గుడ్డిదే ఏదో అంటారు కదా సామెత, అలా ఉందనుకోండి మన బుద్ధి, ఎందుకు మనము ఈ లోకంలో మనకి వాల్యూ అనేది ఉండదు. మనకు ఎక్కడ కూడా మనుషుల దృష్టిలో మనం లేకపోయినా దేవుని దృష్టిలో మనం ఉండాలంటే అసహ్యులుగా నీచులుగా ఉన్న మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు కాబట్టి మనము ఆయన బుద్ధి కలిగి జీవించాలి. సుబుద్ధి, మంచి బుద్ధి, మంచి బుద్ధి కలిగి మనము జీవించాలి. మరి రెండవది విశ్వాస ప్రేమ. విశ్వాస యెడల మనము ప్రేమ కలిగి జీవించాలి. ఎవరికైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య నీ సమస్యగా భావించి నువ్వు వెళ్ళి పరామర్శించి వారి బాధను నువ్వు పంచుకున్నట్లయితే వారి యొక్క వారిలో ఉన్న బాధ కొంచెము పక్కకు వెళ్తది. విశ్వాసులుగా మనము ఈ ప్రేమ అనేది చాలా అవసరం. మన సంఘంలోనూ లేదు కానీ చాలా చోట్ల అమ్మగారులతో అయ్యగారులతో పని లేదనమాట. ఎవరికైనా బాగా లేనప్పుడు, ఎవరైనా అవసరతలో ఉన్నప్పుడు, ఎవరైనా బలహీనతలో ఉన్నప్పుడు, ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఒక పది మంది కలిసి, ఒక ఐదు మంది కలిసి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించి విశ్వాసంలో ప్రేమ చూపించడమే నిజమైన ప్రేమ. దేవుడు మనకి నేర్పిస్తున్న ప్రేమ, ఆ ప్రేమే విశ్వాసుల ప్రేమ. మనందరము విశ్వాసులం. ఆయన మన పనివాడు, ఆయన పనివారు మనం అందరం కూడా. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన వరుడుగా వచ్చినప్పుడు విశ్వాసులుగా వధువులుగా మనం ఆయనతో వివాహంలో పార్టిసిపేట్ చేయాలంటే మనం ఏమి ఏ ప్రేమ కలిగి ఉండాలంటే విశ్వాసులుగా ఇక్కడ జీవిస్తున్న మనము విశ్వాస ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ సమస్తమైన కపటములను కప్పును.
కదమ్మా. ప్రేమ అనేది సమస్తమైన కపటములను కప్పేసిద్ది అనమాట. నీకు ఎంత కోపం ఉన్నా, ఎంత ద్వేషం ఉన్నా, నీలో ఎప్పుడైతే విశ్వాసంగా నీకు ప్రేమ ఉంటుందో, నిన్ను ఎవరైనా పలకరించకపోతే నువ్వు పలకరించు, నీతో నీ నీ వైపు ఎవరైనా చూడకపోతే వారి గురించి ప్రార్థన చేయి. నీకు వారు ఆటంకంగా నీ కుటుంబానికి ఉంటే నీవు చేయవలసింది వారి గురించి ప్రార్థన చేయి. దేవుడు దేవుడు నీకు చెప్తుంది ఏంటంటే విశ్వాసగా నీవు ప్రార్థనలో నీవు ప్రేమ చూపించు, తగిన సమయం అందు దేవుడు వాటన్నిటిని సరళం చేసేవాడు. పరిశుద్ధత చివరిగా, this is the most important point అన్నమాట. This is the most important point. చాలా ప్రాధాన్యమైన మాట ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా పరలోకము చేరలేరు ఎవరు, పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేరు ఎవరు. పరిశుద్ధత అనేది చాలా మనిషికి అవసరం. పరిశుభ్రంగా లేని బట్టలు వేసుకుంటే మురికి ఎలా ఉంటామో, పరిశుద్ధత లేకుండా జీవిస్తే విశ్వాసుల జీవితం కూడా కంపు కొట్టబడిద్ది అనమాట లోకంలో. లోకంలో శరీరాశ అయితే చల్లగానే నండు వెచ్చగానే నుండు, నులివెచ్చని స్థితిలో జీవిస్తే మాత్రం దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. రాహాబు నులివెచ్చని స్థితిలో జీవించింది ఒకానొకప్పుడు. ఎప్పుడైతే తెలుసుకొని దేవుణ్ణి అంగీకరించిందో ఆయన పదాలు పట్టుకుని సరెండర్ అయిపోయింది. నీవు తప్ప నాకు ఆధారం లేరయ్యా, నీవుంటే చాలు, నీ ప్రేమ చాలు, నీ జాలి చాలు అని ఆయన యందు భయభక్తులు కలిగి కొనియాడబడిన స్త్రీగా ఆమె జీవితాన్ని కట్టుకుందమ్మా. ఏది తెలిసి తెలియక చేసిన ఏదైనా ఉంటే దేవుని సన్నిధిలో మనం అపరిశుద్ధమైన జీవితాన్ని పాతిపెట్టి పరిశుద్ధత కలిగిన జీవితాన్ని ఎవరైతే ధరించుకుని జీవిస్తారో, ఈ కెజియా చెప్తుంది ఆమె ఏ సౌందర్యాన్ని కలిగి ఉందో మనకి ఇక్కడ వివరిస్తా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. బాహ్య సౌందర్యాన్ని కలిగి ఉంటే ఆమె ఈ పరిశుద్ధ లేఖనంలో లిఖించబడేదే కాదు, ఆమె పేరు కూడా మనకు తెలిసేది కాదు. ఆమె శరీరం లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపడమాన్ని విడిచిపెట్టి దేవుడిలో ఉన్న ఆనందం కోసం ఆమె సుబుద్ధి కలిగి జీవించింది, విశ్వాసుల ప్రేమ కలిగి జీవించింది, పరిశుద్ధత కలిగి తన జీవితాన్ని కట్టుకుంది. కాబట్టి ఈ యొక్క స్త్రీని ఈ రోజు మనము ధ్యానించగలుగుతున్నాం. పరిశుద్ధత అంటే మన దేహము ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. ఇదిగో తలుపునొద్ద నిలుచుండి నేను తట్టుచున్నాను, ఎవడైతే నా స్వరము విని తలుపు తీస్తాడో, తలుపు అంటే ఏంది? మన హృదయాన్ని ఎవరైతే తెరుస్తారో అప్పుడు దేవుడు నాతో నీవును నీతో నేను సహవాసం చేస్తాడని వాగ్దానం ఇచ్చిన దేవుడు. మనమేమో గుర్రు పెట్టి అని నిద్రపోతా ఉంటాం. ఆయన వచ్చినప్పుడు తలుపు తట్టినప్పుడు, ఉదయం అనే తలుపు తట్టి అమ్మా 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 నేను వచ్చానని ఒకనొకటప్పుడు పిలిచినప్పుడు నువ్వు ఆ స్వభావంలో ఉంటే దేవుడు అయ్యో నా కుమారుని నేను ఎలా ఆశీర్వదించాలని వెళ్ళిపోతాడు. ఎప్పుడు కూడా మనము పరిశుద్ధత కలిగి జీవించాలి. అపరిశుద్ధత దేవుడికి ఇష్టం లేని జీవితం అది. దేవుడికి ఇష్టమైన జీవితం ఏంటంటే పరిశుద్ధంగా జీవించడం. ఇంకా దాని గురించి డెప్త్ గా వెళ్తే ఒక పెద్ద సబ్జెక్ట్ అది, కాకపోతే మనకు టైం లేదు, ముందుకు వెళ్దాం. మొదటిగా నేను చెప్పవలసింది సౌందర్యం అనే టాపిక్ లో నుంచి ఏంటంటే బాహ్య సౌందర్యము పై సౌందర్యం మనకు వద్దమ్మా, అంతరంగ సౌందర్యం మనకి కావాలి. పైన సౌందర్యాన్ని నిన్ను చూసి అబ్బా super paper, super duper, my excellent అని ఒకవేళ నీకు బిరుదవ్వచ్చు, కానీ నువ్వు రెడీ అయిన దాన్ని బట్టి. కానీ అలాంటి అలాంటి ఆ మెరుపులు తరుపులు మనకు వద్దు, కానీ లోపట ఎప్పటికప్పుడు సౌందర్యాన్ని మనము కాపాడుకోవాలి. పరిశుద్ధత కలిగి నేను జీవిస్తున్నానని క్వశ్చన్ చేసుకో. రోజు మొదటి నుంచి రోజు సాయంత్రం వరకు క్వశ్చన్ చేసుకో. నేను చూడకపోవచ్చు, ఎవరో చూడకపోవచ్చు, నిన్నెవరు నాకెవరు లేరు అనుకోవచ్చు. ఒకవేళ నా తలుపులన్నీ వేసుకున్నా నేను ఎవరు కనపడట్లేదులే, నన్ను ఎవరు చూడట్లేదు అని నిర్లక్ష్యమైన ఈ పిచ్చి పిచ్చి స్వభావాలు మనం కలిగి ఉన్నామా? దేవుడు చూస్తున్నాడు, ఆయన చూడ్డా? చూడ్డమ్మా, ఎవరు చూడట్లేదు అని మొన్న ఒక అమ్మ దగ్గరికి వెళ్తే ఒక అమ్మ ఫోన్ పెట్టి అంటుంది.